వారి శేష జీవితం ఆనందమయంగా గడవాలని మనసారా ఆకాంక్షించారు.
గారు గట్టిగా చప్పట్లు.
అందరికీ ఇలా చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే టీచర్లు అనగానే ప్రైమరీ టీచర్లనే వృత్తి చాలా గొప్పది. బేసిక్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. జీవితంలో ఎంత దూరం వెళ్ళాలన్నా కూడా, ఎవరు గ్రాండ్ సక్సెస్ కావాలన్నా కూడా గొప్ప పాత్ర ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉందంటే అది ప్రైమరీ స్కూల్ టీచర్స్దే ఉంది. అలాంటి ప్రైమరీ స్కూల్ కి సంబంధించిన ఒక గొప్ప వ్యక్తి సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఈ యొక్క వృత్తిలో ఉండి అనేక మంది విద్యార్థులని గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళేదానికి కృషి చేసిన వారికి నా నా తరపు నుంచి హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సారు, మీ అందరి అదృష్టం మన మధ్యలో కూడా ఈ యొక్క వేడుకలలో పాల్గొనడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రైమరీ స్కూల్లో టీచర్గా ఉంటూ వారి నేషనల్ అవార్డు తీసుకున్నారంటే చిన్న విషయం కాదు. జిల్లా అవార్డు రెగ్యులర్ గా తీసుకున్నారంటే చిన్న విషయాలు కాదు. అన్ని క్లబ్లలో అవార్డు తీసుకున్నారంటే వారి పాత్ర చిన్న పాత్ర కాదు. అంత గొప్ప పాత్ర పోషించి అనేక మంది విద్యార్థులకు మంచి జీవితం కల్పించి, ఏ విధంగా అయితే మంచి మంచి జీ చిన్నారుల జీవితం, విద్యార్థుల జీవితం తీర్చిదిద్ది గొప్ప స్థానానికి తీసుకెళ్లారో ఆ భగవంతుని ఆశీర్వాదం మీ పైన కూడా ఉండాలి.
పూజ్యులు గౌరవనీయులైన మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే అన్నగారికి.
అన్నగారు ఎమ్మెల్యే కాకముందు కూడా ఎన్నో సోషల్ సర్వీసులు చేశాడు. నేను అప్పుడు మట్కోట స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉన్నాను. అన్న అప్పుడు బాగా ఎండలు ఉన్నాయి, ఎండాకాలం మార్చి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో మా స్కూల్లో మరి వాటర్ ప్యూరిఫైయర్ ఖరాబ్ అయింది, అన్న మాకు నీళ్లు కావాలి అని అని ఒకటే ఒక ఫోన్ చేశాను. ఆ ఆ ఎండాకాలం సమ్మర్ హాలిడేస్ వచ్చేదాకా మాకు ఆ కూలర్ కూలర్ బాక్స్ పంపించాడు. అది ఎప్పుడు మర్చిపోలేను అన్న నేను. నిజంగా మీరు అలాంటి సేవ చేశారు కాబట్టి ఈరోజు ఉన్నతమైనటువంటి పదవిలోకి మిమ్మల్ని దేవుడు నడిపించాలని మేము కోరుకుంటున్నామన్నా. ఇంకొకటి, మా పాఠశాలలో మాకు ఒక బోర్డు కూడా లేదన్నా, బోర్డు లేదు. మరి ఇంకోటి ట్యాప్ కనెక్షన్ కూడా లేదు. ఇదివరకు పాత కనెక్షన్ ఉండే, ఆ పాత కనెక్షన్ తీసేసి కొత్త లైన్ వేశారు.